దాని తర్వాత నాకు ప్రమోషన్ కానీ రాశారు కానీ అప్పుడు ఇవ్వలేదు డిఫరెంట్ రీజన్స్ తోటి. Then I was posted to Tandur. Tandur is also communal. కాకపోతే అది ఎంత అంటే హెరాస్మెంట్. ఒక విలేజ్, ఒక సంఘటన చెప్తా, చాలా ఉన్నాయి, ఒక్క సంఘటన చెప్తా. తాండూరులో మైల్వార్ విలేజ్, బషీరాబాద్ మండలం. అక్కడ ముగ్గురు అన్నదమ్ములు ఉంటారు, రాజాం ఖాన్, మోజం ఖాన్, సికందర్ ఖాన్. వాళ్ళ దౌర్జన్యాలు ఎట్లుంటాయంటే మీరు సినిమాలో కూడా చూడలేరు. వాళ్ళకి ఎవరైనా ఎదురు మాట్లాడితే వాళ్ళ జీబులో కట్టేసి ఎదురుగా పట్టుకొని సైకిల్ మోటార్ మీద, అది సారీ జీబును వాళ్ళ కాళ్ళ మీదకి వెళ్ళి నడుపుతారు. కాళ్ళు ఇరిగిన వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉన్నారు అక్కడ. నాకు ఇప్పటి జ్ఞాపకం ఉంది, కిషన్ సింగ్ అని ఒక లంబడ ఆయన, వానికి ఎదురు తిరిగినందుకు కాళ్ళ మీద జీప్ తీసుకపోతే ఒక కాలు యాంపిటేటెడ్.
అయ్యో.
ఇంకో పద్మమ్మ అని ఒక అమ్మాయి ఉండే, ఆమెకు కొంచెం చూడటానికి గుడ్ లుకింగ్, అది పేర్లు చెప్పదు కానీ వాళ్ళ డాటర్ వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ ఇష్టం లేకుండా ఒక్కొక్కసారి ఆల్మోస్ట్ గ్యాంగ్ రేప్ టైప్లో చేసి అక్కడ భూములు ఆక్రమించుకొని చాలా పెద్ద ఎత్తున. ఇప్పటికి కూడా మీరు పోతే చాలామంది చెప్తారు అక్కడ లింగాయతులు చాలా భక్తులు, వాళ్ళు వీళ్ళకి భయపడతారు, చాలా మంచి వాళ్ళు.
అవును, శివభక్తులు వాళ్ళందరూ.
వాళ్ళందరినీ వెళ్ళగొట్టి వాళ్ళ భూములను ఆక్రమించుకున్నారు. తర్వాత ఒక జోషి అనే అతను సంగీత విద్వాంసుడు, రాష్ట్రపతి మెడల్ విన్నర్ ఆయన, రాష్ట్రపతి అవార్డు ఉన్నటువంటి ఆయన. పిల్లలు లేరు. ఒక 25 ఎకరాల భూమి ఉంటే అది లాగేసుకొని, ఆ 25 ఎకరాలు లాగేసుకుంటే వీళ్ళు బిచ్చం అడుక్కుంటా బషీరాబాద్ శ్రీరామ టెంపుల్లో ప్రసాదాలు తినుకుంటారు. వాళ్ళని ఆ విధంగా చేసి, అయితే వీళ్ళు ఎంబడబడి మొత్తానికి గట్టి యాక్షన్ తీసుకొని లోపడేసినప్పుడు నాకు అప్పుడు ఎంక్వైరీ పెట్టించారు. అప్పటికప్పుడు అప్పుడు ఉన్న మాజీ ఇది హోంశాఖ మాత్రి ఇంద్రారెడ్డి గారు, వారికి వీళ్ళు కొద్దిగా అసోసియేట్గా ఉంటారు,
అంటే ఇంద్రారెడ్డి గారు సపోర్ట్ చేశారు వాళ్ళ ముగ్గురికి.
ఒక పార్టీ లీడర్గా ఉంటారు, వీళ్ళంతా లోకల్ లీడర్స్ అక్కడ. అది దాంట్లో కూడా నన్ను చాలా అప్పుడు నేను ఈ ఇష్యూ జరిగినప్పుడు అప్పటికి లక్ష్మీ పార్వతి ఎన్టీఆర్ స్ప్లిట్ అయిపోయింది, అది చంద్రబాబు నాయుడు గారు. ఆ సమయంలో ఏమైందంటే ఇక నాకు ఆ మాధవరెడ్డి గారి నోటీసులో వచ్చాను నేను.
ఓహో.
ఆ మాధవరెడ్డి గారు ఈయనకు కావాలని చాలా ట్రై చేశాడు. నేను 3-4 సార్లు ఆర్పి సింగ్ గారి దగ్గర పోయి రిక్వెస్ట్ చేసుకొని క్యాన్సిల్ చేయించుకో, ఆయన వదలకుండా నన్ను చౌటుప్పల్ వేశాడు.
అంటే తాండూరు నుండి మీ జర్నీ చౌటుప్పల్కి వచ్చింది.
నల్గొండలో మళ్ళీ చౌటుప్పల్ భువనగిరిలో సీఏగా వచ్చాను నేను. అక్కడ జనార్దను, పైడి గోపాలకృష్ణ, ఎలియాస్ జనార్దన్ పబ్లిక్లో మహా సపోర్ట్. ఎట్లా అంటే ఒక లీడర్ కూడా ఉండదు.
అక్కడ ఒక తంగలపల్లి అనే విలేజ్లో వాడు ఒక డ్రింకింగ్ వాటర్ స్కీమ్ పెట్టి చౌటుప్పల్కి నీరు అందిస్తుండే, డ్రింకింగ్ వాటర్ పెద్ద ట్యాంక్ కట్టి. తర్వాత ఇప్పుడు బహుశా మీకు ఐడియా ఉంటుంది, మల్కాపూర్ ఏరియాలో ఘాట్ కంచ ల్యాండ్స్ కొన్ని వేల ఎకరాలు ఉంటుంది. ఆర్డీఓను గుట్టలు, రాచకొండ గుట్టలకు పిలిపించి అక్కడ వీళ్ళందరికీ ఆ ల్యాండ్ అంతా పట్టా చేయించాడు వాళ్ళ మిలిటెంట్స్. ఆ విధంగా సింపతి గెయిన్ చేశాడు. అట్లనే దేవలమ్మ నాగారంలో అక్కడ మీకు బహుశా ఉమా వెంకటరామరెడ్డి గారు ఎక్స్ మినిస్టర్, వాళ్ళ తల్లిగారు ఊరు, అక్కడ వాళ్ళ ల్యాండ్స్ ఇంకా మిగతా వాళ్ళు చాలా ల్యాండ్స్ తీసేసుకొని జబర్దస్తిగా వాళ్ళని అమెరికాకి వెళ్ళి పిలిపించి అక్కడ రిజిస్ట్రేషన్ చేశారు.
అవును.
అప్పుడు దీంట్లో నా నోటీసులు వచ్చి మళ్ళీ నేను రివర్స్ చేశాను. ఆ మిలిటెంట్లను బెదిరించి మళ్ళీ గవర్నమెంట్కి అప్ప చెప్పాను, వీళ్ళే వీళ్ళకి రీ రిజిస్ట్రేషన్ అయిపోయింది. దాంతో స్కఫుల్ స్టార్ట్ అయింది, చాలా యుద్ధం లెక్క అయిపోయింది. అప్పుడు నీలం సహాని కలెక్టర్ ఎవరికి
అంటే ఆయనకి ఎవరు సపోర్ట్ లేరు అప్పుడు? ఆ జనార్దన్కి, భూములు ఆక్రమించిన వ్యక్తికి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేదు.
వాడు నక్సలైట్ కదా జనార్దన్, పైడి గోపాలకృష్ణ అలియా జనార్దన్ సిఓ, పెద్ద లీడర్, నక్సలైట్ వాడు, దళం లీడర్.
ఓకే. ఆహా. ఓకే. ఓకే. అంటే ఎన్కౌంటర్ చేశారా లేదంటే ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్ చేశారా, అరెస్ట్ చేశారా?
అది ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్, చాలా పెద్దోడు వాడు, వాడు పట్టుకోవాలంటే అసాధ్యమైన విషయం అది, చాలా అసాధ్యమైన విషయం.